ఏం మాయ చేసావే చిత్రంతో టాలీవుడ్ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన మోస్ట్ బ్యూటిఫుల్ హీరోయిన్ samantha గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. బృందావనం, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, అత్తారింటికి దారేది, మనం, దూకుడు, మజిలీ, ఆ ఆ రంగస్థలం, ఖుషి వంటి బ్లాక్ బస్టర్ హిట్ చిత్రాల్లో నటించి టాలీవుడ్లో చెరగని ముద్ర వేసుకుంది. పరిశ్రమకు వచ్చాక కొన్నేళ్లకు అక్కినేని హీరో నాగచైతన్యతో ప్రేమలో పడింది. దాదాపు 5-6 ఏళ్లు ప్రేమలో ఉన్న వీరు ఇరు కుటుంబ సభ్యులను ఒప్పించి అంగరంగ వైభవంగా వివాహం చేసుకున్నారు. కానీ వీరి బంధం కలకాలం నిలవలేకపోయింది. పలు మనస్పార్థాల కారణంగా శామ్ చైతు విడిపోయారు. ప్రస్తుతం ఎవరి లైఫ్లో వారు బిజీ అయిపోయారు. అయితే samantha నాగచైతన్య కంటే ముందే టాలీవుడ్ హీరో సిద్ధార్థతో ప్రేమలో ఉందని అప్పట్లో సోషల్ మీడియాలో వార్తలైతే వినిపించిన విషయం తెలిసిందే. తాజాగా శామ్ నాగచైతన్య సిద్ధార్థతో ప్రేమలో పడకముందే మరొక వ్యక్తితో ప్రేమాయణం నడిపిందంటూ సోషల్ మీడియాలో ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. విషయానికి వస్తే samantha చదువుకునే రోజుల్లో ప్రముఖ పొలిటీషియన్ కొడుకు సమంతను ప్రేమించాడట. ప్రేమించాలని బాగా ఇబ్బంది పెట్టేవాడట. దీంతో samantha కూడా అతడిని ప్రేమను అంగీకరించిందట, తిరిగి ప్రేమించిందట. ఈ వార్త ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది.